కలిగారు. ప్రతి ఒక్కరిని మీరు మతం మార్చేద్దామని ప్రయత్నం చేయకండి క్రైస్తవులరా. ఈ జబ్బు ఎక్కువైపోయి విపరీతంగా రోడ్డును పడిపోతుంది క్రైస్తవ్యం. యేసుప్రభు అలా చెప్పలేదు. యేసుక్రీస్తుని మీరు కలిగి ఉండి చూపించమని చెప్పాడు. యేసు ప్రభువును అనుభవిస్తూ ప్రకటించమని చెప్పాడు. యేసు ప్రభువుని ధరించుకొని మీ ప్రేమను పరిచయం చేయమని చెప్పాడు. యేసు ప్రభువును అనుభవించకుండా, యేసు ప్రభువుని ధరించుకోకుండా, యేసు ప్రభువుని కలిగి ఉండకుండా మీ క్రైస్తవ్యం క్రీస్తు గురించి మాట్లాడితే కుదరదు, సువార్త చెప్తే కుదరదు. సువార్త అంటే ఈ మూడు: నేను కలిగి ఉండుట, నేను అనుభవించుట, నేను ధరించుకొనుట. నేను క్రీస్తు మనసు ధరించుకోకుండా క్రైస్తవ్యాన్ని ఎలా ప్రకటిస్తాను? నేను క్రీస్తును అనుభవించకుండా నా క్రీస్తుని ఇతరులకు ఎలా పంచగలను? నా దగ్గర లేకుండా నేను క్రీస్తుని తెలుసుకోకుండా ఇతరులు క్రీస్తు గురించి ఎలా చెప్పేస్తాను? మొన్న గుంపు అంతా వచ్చేసి యేసుప్రభు నమ్ముకోండి అన్న ఒక కాగితం ఇచ్చింది ఒక అమ్మాయి నాకు. ఎట్రా అన్న, ఏముంది దీనిలో అని. యేసుప్రభు గురించి అంది. ఏముంది చెప్పు, నాకు చదువు రాదన్న. అదంటే అబ్బా ప్యాంటు షర్ట్ వేసుకున్నావు అంటే, ప్యాంటు షర్ట్ వేసుకుంటే చదువు రావాలని గ్యారంటీ ఏంటి? భారతదేశంలో చాలామంది చాలా రకాల వేషాలు వేస్తారు, వాళ్ళందరికీ వచ్చినట్ట? నువ్వు చదువుకున్నావా, నువ్వు చెప్పు నాకు దీనిలో ఏముందండి. అప్పుడు ఏం చెప్పింది తెలుసా? యేసుప్రభు నమ్ముకుంటే నరకానికి వెళ్ళవా అన్న. నువ్వు నమ్ముకున్నావా? ఆ నమ్ముకున్నాను. నువ్వు వెళ్ళవా అంటే నేను వెళ్ళను. నిజం చెప్పు, పాపం చేయవా అన్న. అంటే అన్న, పాపం అంటే ఏంటో తెలియదా నువ్వు యేసుప్రభు నరకం అని ఎందుకు చెప్తున్నావు? నువ్వు దేని గురించి మాట్లాడాలి? నువ్వు నరకం ఎవరి గురించి చెప్పాలి? క్రైస్తవులారా, సువార్త చెప్పేటువంటి చాలా మందికి తెలియని విషయం, నరకము అనేటువంటి పదము క్రైస్తవ సంఘంలో చేరిన వాడికి సమాజములో సంఘముగా కూడుకున్న తర్వాత వినపడాలి, బయట కాదు. Church is important. నువ్వు హెల్కి వెళ్తావా హెవెన్కి వెళ్తావా అన్నది చర్చికి కావాల్సిన మెసేజ్, సువార్తకి గోస్పల్ కావాల్సిన మెసేజ్ కాదు. నరకము ఎవరికి, తీర్పు ఎవరికి? తీర్పు తప్పించకపోతే, తప్పించుకోలేకపోతే తీర్పును బట్టి నీకు వచ్చేటువంటి శిక్షా జీతం నరకం. తీర్పు ఎవరికి? రక్షణ పొందిన వ్యక్తికి. రక్షణ పొందని వాడికి రక్షణ చెప్పాలి కానీ నరకం గురించి ఎందుకు చెప్పావు నువ్వు? నరకం గురించి కథ ఏంటి? మీ బొమ్మలు, చెట్లు, రకం అవన్నీ ఎవడు చెప్పమన్నా నీకు? సువార్త అంటే ఏంటి? దేవుని యొక్క ప్రేమ. ఆయన నన్ను ప్రేమించి నన్ను నరకం నుంచి, నన్ను బలహీనత నుంచి బలపరచడానికి వచ్చాడు, నన్ను ప్రేమిస్తున్నాడు దేవుడు అని చెప్పాలి. కాబట్టి జాగ్రత్త, ఏది పడితే అది, ఎలాంటి పదం పడితే అలాంటి పదాన్ని వాడేసి సువార్త అనుకో. ఆ పిల్లని కూర్చోబెట్టి నాలుగు మాటలు చెప్పేటోడికి ఈ పిల్ల అంది, ఇంకో ఫ్రెండ్ని పిలుస్తుంది. పిలిచి, హే ఇలా రావే, ఈయన మనకు సువార్త చెప్పేస్తాడు అంటుంది. మరి మీరందరూ ఎందుకు వచ్చారమ్మా అని అంటే, ఇవాళ సెలవు కదండి అంకులు అంట. సెలవు అయితే ఏం చేయాలంట? ఇన్ని కాగితాలు పెట్టుకుని రోడ్డు మీద పడిపోయింది. ఒక 20 మంది పిల్లల్ని పాస్ చేసుకుని బయలుదేరిపోయాడు. అసలు సువార్తకు తగినట్టు వాడి ప్రవర్తన లేదు, వాళ్ళ వస్త్రాధరణ లేదు, వాళ్ళ మర్యాదకరమైన క్రమమైనటువంటి పద్ధతి లేదు. వాడి నోట్లోనేమో లాలీపాప్ పెట్టుకుని అది.